విద్యార్థులు ఇంటర్నెట్ సాంకేతికతను మంచి పనులకు ఉపయోగించి విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ సూచించారు. వికారాబాద్ జిల్లా కేంద్రంలోని జెడ్పీహెచ్ఎస్ బాలుర పాఠశాలలో సోహం academy of human excellence ఆధ్వర్యంలోని రోబోటిక్స్ ఇన్ అకాడమిక్స్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఆర్ఐఏ కార్యక్రమం ద్వారా సోహం అకాడమీ ఇప్పటివరకు వికారాబాద్ జిల్లాలో పదిహేను పాఠశాలల్లో రోబోటిక్స్ వర్క్ షాపులను విజయవంతంగా పూర్తి చేసిందని, వాటిలోంచి ఐదు పాఠశాలను ఎంపిక చేయగా ఈ ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొన్నట్లు కలెక్టర్ తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులు తమ వినూత్న నమూనాలు ప్రదర్శించారు. ఈ ప్రదర్శనలో విద్యార్థులు రూపొందించిన speed monitoring system for city roads మరియు స్మార్ట్ గ్రెయిన్ ప్రొడక్షన్ సిస్టమ్ వంటి ప్రాజెక్టులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. నగర రహదారులపై వేగ నియంత్రణతో ప్రమాదాలను తగ్గించే విధానం, అలాగే ధాన్యాన్ని తేమ మరియు పురుగుల నుంచి రక్షించే విధానాన్ని విద్యార్థులు కలెక్టర్కు వివరించారు. కలెక్టర్ విద్యార్థులతో మాట్లాడి వారు రూపొందించిన నమూనాలను పరిశీలించి వారి సృజనాత్మకతను మరియు ప్రాక్టికల్ అవగాహనను ఈ సందర్భంగా ప్రశంసించారు. అనంతరం కలెక్టర్ విద్యార్థుల్లో కొత్త ఆలోచనలు, సాంకేతికతను మంచి పనులకు మరియు వాస్తవ జీవిత సమస్యల పరిష్కారానికి ఉపయోగించాలనే ఉత్సాహాన్ని కలిగించారు. ఈ ప్రత్యేక పరస్పర సమావేశంలో యాభై నుంచి డెబ్బై మంది విద్యార్థులు చురుగ్గా పాల్గొని రోబోటిక్స్ ఇన్ అకాడమిక్స్ కార్యక్రమం వల్ల తమలో వచ్చిన ఆత్మవిశ్వాసం, జట్టు పని నైపుణ్యాలు, సమస్యల పరిష్కారం సామర్థ్యం గురించి తమ అభిప్రాయాలు వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి రేణుకాదేవి, సోహం అకాడమీ ప్రత్యేక అతిథి గోపి బుడురు, సోహం అకాడమీ వ్యవస్థాపకులు సహదేవ్ కొమరగిరి, ప్రోగ్రాం కోఆర్డినేటర్ జశ్వంత్, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, ఇన్ఛార్జీలు మరియు ఇన్నోవేషన్ క్లబ్ విద్యార్థులు హాజరయ్యారు. పాఠశాలలు Z P H S B, Vikarabad Z P H S G, Vikarabad Z P H S Kothagadi, K G B V, Vikarabad S L B, T G R S G, Ennepalli పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.
And it is also used uh, like uh, automatic street lights. And also in the place of light L E D, we can use buzzer in the place of uh, bands, sir.
Bank.
Bands.
If any person will came,
Somebody is coming, we will be alerted.
Yes.
In house also we can.
along. Yes.
Yes, sir.
Night time లో ఏదైనా ఉంటే, for example,
Yes.
Yes.
how is it working?
When an object comes close, like
Why your buzzer is not working?
we can't. Uh,
I think girls ఎక్కువ కనిపిస్తున్నారు boys.
Girls ఉన్నాయి sir.
When they're hungry or thirsty, sir, when they rotate this and push once, servo motor is servo motor
Good, good. What is the difference between servo motor and normal motor?
servo motor is rotate ninety degrees.
Which class are you?
Ninety.
Good one.
By this, uh, we can prevent the accidents.
Hmm.
The
Man will be alert.
So there's minor mistake in this. What happens is you put
Smart gadgets for blind people. The people who are blind, they usually use bicycle to see the ground, but bicycle can't see. If there is tree branch of the regular what or what a sign should be there. But my smart gadgets can act like electronic.
No issues. మీరు ఇంటర్నెట్లో వాడతారా? అంటే how you are using internet in your home? మన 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 దగ్గర స్కూల్లో ఏమేమి చేస్తున్నారు? ఇంటర్నెట్లో గేమ్స్ ఆడుతున్నారా? యూట్యూబ్ చూస్తున్నారా? యూట్యూబ్లో ఏం చూస్తున్నారు? నార్మల్ పాటలనా, వినట్లా? ఏమేమి స్టడీ? మీరు భయపడాల్సిన అవసరం లేదు. జస్ట్ వాంట్ నో ఏం నడుస్తుంది ఇప్పుడు జనరేషన్లో. రోబోటిక్స్ చాలా ఛానల్స్ ఉంటాయి, అవి చూడరా? ఇప్పుడు మీకు అన్ని రోబోటిక్స్ చేపిస్తున్నారు కదా, సెన్సర్స్ ప్రకారం అండ్ సర్క్యూట్ ప్రకారం, అవి వీడియోస్ అండ్ ఛానల్స్ చూడరా? ఐడియా ఉండదు. No issues. Good. లేదా ఫోన్లో నాన్న దగ్గర ఉంటుంది కదా ఫోన్, ఏం చేస్తారు? సర్వమోటర్ గురించి చదివారా? What is servo motor? మీరు వాడుతున్నారు, ఆర్డినో వాడుతున్నారు. What is servo motor? No issues. Please tell what what project explain.
Work చేస్తుంది చెప్పండి.
Sir, when the, the farmers dry their fields outside and they will go in the for rest. Uh, when rain start, suddenly started raining, it will cover all the thing, all the uh, cotton. Light will be start, and it will also do buzzer.
So you have to use the water for that.
What పెట్టాలి అంటారా?
Yes, sir. Already, already, already.
So
I got. కానీ డీటెయిల్గా చేసిన ఇది మీరే చేయాలి.
so sir
Yes, sir.
but application
application knowledge.
so నార్మల్గా రెయిన్ పడగానే సర్వో మోటార్ ఆఫ్ అయిపోతుంది.
మీరు అర్థం చేయగలుగుతున్నారా? అంటే ఏ వైర్ తీసేస్తే అంటే బజర్ బంద్ అవుతుంది. ఏమేమి ఉన్నాయి బజర్ వైర్ ఇక్కడ ఉంది చెప్పండి.
ఒకటి
ఇన్పుట్ ఏంటి బజర్ చేస్తున్నప్పుడు? I remember the date for the specific reason. So ఆ రోజు చూశాను, పిల్లలు అందరూ jumper wires, bread board, L E Ds, I R sensors, ultrasonic sensors వాడుతున్నారు. As Sadev garu has told, I used all these equipments. అంటే దో నేను ప్రైవేట్ స్కూల్లో చదివాను, ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఢిల్లీలో చదివాను, కానీ నేను కూడా స్కూల్లో ఉన్నప్పుడు ఇవన్నీ నాకు తెలియదు. The first time I used breadboard was in my B Tech only in Guwahati, when we used, you know, we made small, small circuits then. So it is really, uh, you know, you are ten steps ahead of us, at, at least. మీరు కానీ ఇప్పుడు మన గవర్నమెంట్ స్కూల్లో ఉన్న ఎయిత్ క్లాస్లో, నైన్త్ క్లాస్లో మీరు ఐఆర్ సెన్సర్ వాడుతున్నారు, అల్ట్రాసానిక్ సెన్సర్ వాడుతున్నారు. చాలా గొప్పతనం, చాలా మంచితనం, చాలా మంచిగా చేస్తున్నారు. So all So credit is due with our Soham Academy. వారు చాలా ఇంట్రెస్ట్ తోటి మీ అందరినీ ఎంగేజ్ చేసి చెప్పి చేపిస్తున్నారు. వారితో పాటు మన వ్యవస్థ, ఎడ్యుకేషన్ వ్యవస్థ, DO గారు, ఎంఈఓ గారు, ఏఓ గారు, నేను ఒక్కసారి చెప్తాను కానీ అసలు చేసేది, ఇంప్లిమెంట్ చేసేది, నా డ్రీమ్స్ కానీ నా ఆస్పిరేషన్స్ కానీ అమల్లో చ- తీసుకుని వచ్చేది మీ వ్యవస్థనే. సో వారు కూడా చాలా ధన్యవాదాలు, అభినందనలు. But I have one complaint from you. ఇప్పుడు సి ఉంటే ప్రతి ఫోన్లోనే కంప్యూటర్ లాగానే ఉంది. You can you can check about what is happening in Egypt, you can check about what is happening in Himalaya. ఏదో మీరు అడిగితే గూగుల్ కానీ ఏమన్నా కానీ వెంటనే చెప్పేస్తుంది. So please use that opportunity. అంటే మంచితనంతో మంచిగా అవుతాము, అది వాడ సరిగా వాడకపోతే ఖరాబ్ అవుతాము, కరెక్టే కదా? మనము ఒక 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 నైఫ్ తోటి చంపవచ్చు, మంచిగా కట్ చేసి తినవచ్చు కదా. ఆ నైఫ్కి ఏం తెలియదు పాపం, ఆ నైఫ్ నైఫ్ లాగానే ఉంటుంది. కొంతమంది దాంతో ఉద్దేశించి మాట్లాడుతున్నాను, ఇంటర్నెట్ గురించి మాట్లాడుతున్నాను. ఇంటర్నెట్లో మీరు టైం పాస్ చేస్తేవి, you know all these music చూస్తేవి, అవి చూస్తే ఇంటర్నెట్ ఎంటర్టైన్మెంట్ చేయండి, తప్పు ఏం లేదు. బట్ ఒక హాఫ్ అన్ అవర్, ఒక టెన్ ట్వంటీ మినిట్స్కి ఎక్కువ వాడకూడదు. అది బుద్ధి ఖరాబ్ చేసేస్తుంది అనమాట. నేను కూడా మానేసాను. నేను మధ్యలో నేను చాలా ఎక్కువ చేసేది ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, యూట్యూబ్ ఇవి అంతా. కానీ అసలు పనికి రావు అవి, ఏం ఏం మంచిగా చేయలేము. కాబట్టి అంతా మానేసి నేను బుక్ చదవడం మొదలు పెట్టాను. నా ఫోన్ నుంచి, నా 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 ట్యాబ్ నుంచి అన్ని యాప్స్ డిలీట్ చేసేసి ఓన్లీ రీడింగ్ యాప్స్ పెట్టుకున్నాను. కనీసం ప్రతిరోజు ఇరవై నిమిషాలు, ఆ, ముప్పై నిమిషాలు చదవాలి. ఏదో బుక్ నచ్చితే ఆ బుక్ చదవాలి. కామిక్స్ బుక్ కానీ కామిక్స్ బుక్నే చదవాలి. It is you know issue. So మీరు కూడా ఇంటర్నెట్, ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఇప్పుడు సర్వో మోటార్ పదం వాడారు, మేము సర్వో మోటార్ వాడాము, మనము అల్ట్రాసానిక్ సెన్సర్ వాడాము. So please try to read about it more. What is the difference between servo motor? స్టూడెంట్స్కి సైన్స్ సబ్జెక్ట్కి ఒక తత్వం ఉంది, క్యూరియాసిటీ అనమాట. ఒక్క వస్తే ఒక పది క్వశ్చన్స్ మనం అడుగుతూ ఉండాలి, అప్పుడు ముందుగా పోగలుగుతాము. నా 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 స్పీచ్ మీకు బోర్ కొడుతూ ఉండవచ్చు, కానీ మీ మధ్యలో ఒకనే ఐదుగురిని అది ఆ, అసలు చేస్తే definitely you can change your future time coming, because slowly and steadily మనము టెక్నాలజీ చాలా ఫాస్ట్గా చేంజ్ అవుతుంది. సో ఈ ఆపర్చునిటీగా మంచిగా వాడేసి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు I I hope some students have really done brilliantly, and congratulation to those teachers.